2047 నాటికి తెలంగాణను 3 ట్రిలియన్ల ఎకానమీగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గచ్చిబౌలిలోని Eli Lilly global capability centre ప్రారంభోత్సవ కార్యక్రమంలో CM Revanth Reddy ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మరిన్ని వివరాలు. తెలంగాణ రాజధాని హైదరాబాద్ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లకు రాజధానిగా మారుతోంది. తాజాగా మరో దిగ్గజ కంపెనీ తన గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను హైదరాబాద్లో ప్రారంభించింది. లైఫ్ సైన్సెస్ రంగంలో ఎంతో పేరున్న ఎలీ లిల్లీ సంస్థ గచ్చిబౌలిలో ఏర్పాటు చేసిన గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
The Lilly Hyderabad.
ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 20 నెలల్లో తీసుకున్న నిర్ణయాలు, చేసిన ప్రయత్నాల ఫలితంగానే ఈ రోజు హైదరాబాద్ నగరం ప్రపంచ స్థాయి గ్లోబల్ జీసీసీకి రాజధానిగా ఎదిగిందన్నారు. తమ ప్రభుత్వ చిత్తశుద్ధి, దృష్టికోణం, కృషి ఫలితంగానే ఇది సాధ్యమైందన్నారు. ఇందుకోసం కృషి చేసిన మంత్రి శ్రీధర్ బాబు, జయేష్ రంజన్కు సీఎం అభినందనలు తెలిపారు.
My government vision and hard work have made Hyderabad the global GCC capital and hub. For this, I congratulate Minister Sridhar Babu Garu, Jayesh Ranjan, and all officers who have made this happen.
Eli Lilly సంస్థ జీసీసీని హైదరాబాద్లో ప్రారంభించడం తెలంగాణ లైఫ్ సైన్సెస్ రంగంలో చారిత్రక మైలురాయిగా సీఎం అభివర్ణించారు. ఈ కేంద్రం టెక్నాలజీ ఇన్నోవేషన్ సెంటర్ ప్రపంచవ్యాప్తంగా రోగులకు పరిష్కారాల కోసం పరిశోధనలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. హైదరాబాద్లో ప్రతిభావంతులకు కొదవలేదని, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఓ మంచి విజన్ ఉందని, ఉత్తమ పాలసీతో ముందుకెళ్తోందన్నారు. తెలంగాణపై నిరంతర నమ్మకం ఉంచి అండగా నిలిచి అన్ని విధాలుగా మద్దతిస్తున్నందుకు కార్పొరేట్ కంపెనీలకు, పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు సీఎం ధన్యవాదాలు తెలిపారు. పారిశ్రామికవేత్తలకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి పారదర్శకత, అభివృద్ధి, ఆవిష్కరణలకు అనువైన వాతావరణం కల్పిస్తామన్నారు. ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలతో కలిసి నూతన ఆవిష్కరణలకు తెలంగాణను కేంద్రంగా తీర్చిదిద్దుతామని, ప్రపంచ ఆరోగ్య సంరక్షణ భవిష్యత్తును పునర్నిర్వచిద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.
With the arrival of Lilly, we reach a new level. Their focus on life sciences has been a game changer in diabetes, oncology, immunology, and neuroscience. Your contribution has positively impacted and saved millions of lives, and I promise you that my government stands firmly with you We are committed to providing a transparent, progressive, and innovation-driven ecosystem.
మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ 2024-25లో హైదరాబాద్లో 70 జీసీసీలు ప్రారంభమయ్యాయని, ఇది దేశంలోనే సరికొత్త రికార్డు అన్నారు. ఇతర రాష్ట్రాలతో తెలంగాణకు పోలికే లేదని, 2026 నాటికి మరో 100 గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లను ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు చెప్పారు. త్వరలోనే కొత్త లైఫ్ సైన్సెస్కు సంబంధించి నూతన పాలసీని అందుబాటులోకి తీసుకొస్తున్నామని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు.
In exactly 24-25, I would like to mention here, the state added about 70 new global capability centers in a year, with a target of 100 plus in this year of 25-26. This signifies our Hyderabad, the next frontier for R&D, regulatory and commercial scale innovation in a seamless value chain. And thanks to all efforts made by our techies over here, which made it possible.
ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలతో దిగ్గజ కంపెనీలను ఆకర్షిస్తున్న హైదరాబాద్ రానున్న రోజుల్లో మరిన్ని కంపెనీలకు గమ్యస్థానంగా నిలుస్తుందని చెబుతున్నారు. Bureau report, Doordarshan news.